మనకి తెలిసిన కలర్స్ ఏడు, కానీ మనం తీసుకున్న ఇమేజ్కి ఆ ఏడు కలర్సే కాకుండా కొత్తగా ఏదో కలర్ ఇవ్వాలని చెప్పేసి మనం ప్రయత్నిస్తూ ఉంటాము. మన ఊహకి తగ్గట్టు మన ఇమేజ్కి ఆ కలర్ని అప్లై చేసి ఇమేజ్కి ప్రాణం పోసే పద్ధతులనే ఇప్పుడు మనం చూడబోతున్నాం.
Hi friends, welcome back to Telugu Tutorial Tube.
Okay friends, ఇలాంటి కొత్త కొత్త పద్ధతుల్ని మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే నేను ఏదైతే వీడియోస్ పెడతానో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఓకే, మనం వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇమేజ్లో మనం అడ్జస్ట్మెంట్స్లో ఈ సెలెక్టివ్ కలర్ వర్క్ అయితే మనం చూస్తున్నాం అనమాట ముందటి క్లాస్లో వచ్చేసి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసేసి షాడోస్, హైలైట్స్. అసలు ఇవేంటి షాడోస్ హైలైట్స్ అనేవి చూడండి. నేను ఒక ఇమేజ్ అయితే తీసుకున్నాను. ఈ ఇమేజ్లో అడ్జస్ట్మెంట్స్లోకి వెళ్ళి షాడోస్ హైలైట్స్ అనే దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఏం జరుగుతున్నది, షాడోస్లో ఎక్కడైతే డార్క్ ఉందో దాన్ని రిమూవ్ చేస్తుంది, అంటే హైలైట్ చేస్తుంది. ఇది హైలైట్. ఈ హైలైటర్లో మనం ఏదైతే అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటున్నామో బాగా అబ్జర్వ్ చేయండి, హైలైట్లో అడ్జస్ట్మెంట్స్ జరుగుతున్నాయి. ఓకే, ఇలా మనం ఒక ఇమేజ్లో షాడోస్ని హైలైట్స్ని రెండింటిని మనం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఇంకా కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయి చూడండి. మీరు ఇక్కడ షో మోర్ ఆప్షన్స్ అని క్లిక్ చేసినప్పుడు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే వచ్చినాయి. షాడోస్లో ఓన్లీ అమౌంటే కాకుండా టోన్ అని వచ్చింది చూడండి. ఆ టోన్లో కూడా మీరు అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. రేడియస్ అని వచ్చింది, ఓకేనా, దాని రేడియస్ని పెంచుతుంది. ఇలా హైలైట్స్లో కూడా అంతే, టోను, రేడియస్. ఓకే, తర్వాత అడ్జస్ట్మెంట్స్. ఇది కలర్లో అబ్జర్వ్ చేయండి బాగా. నెక్స్ట్ మిడ్ టోన్స్లో, నెక్స్ట్ ఇక్కడ బ్లాక్ ఎంత పర్సెంట్ ఉండాలి, తర్వాత వైట్ ఎంత పర్సెంట్ ఉండాలి అని ఉంది. సో మీకు అది కావాలి అనుకుంటే అడ్జస్ట్ అయితే చేసుకోండి. కొంచెం కొంచెం ఎక్కువ పెడదాము, అప్పుడైతే మనకు తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా లేదు వైట్లో కావాలి నాకు, అర్థమవుతుంది కదా? మరీ హైగా వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఇది మీకు అర్థం అవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువ అమౌంట్ అప్లై చేసి చూపిస్తున్నాను. లేదు అనుకుంటే మీకు ఎంత కావాలో అంత మాత్రమే అడ్జస్ట్ అయితే చేసేసుకోండి. ఓకే, అది ఇమేజ్కి సంబంధించి, ఇమేజ్లో షాడోస్ అండ్ హైలైట్స్కి సంబంధించి. ఓకే, మీరు ఇప్పుడు ఏవైతే సెట్టింగ్స్ చేశారో వాటన్నిటిని సేవ్ డిఫాల్ట్స్ అంటే సేవ్ చేసేస్తుంది ఇది డిఫాల్ట్గా. ఓకే, లేదా మీరు ఇక్కడ సేవ్ చేశారనుకోండి, దీన్ని ఒక ప్రీసెట్గా మీరు సేవ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా ప్రీసెట్ అంటే మీరు మళ్ళీ ప్రతిసారి అడ్జస్ట్మెంట్స్ చేయకుండా ప్రీసెట్గా ఒక నేమ్ పెట్టి సేవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు దాన్ని అప్లై చేస్తే వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు ఏదైతే చూసారో అలాగా వచ్చేస్తుంది అనమాట. అలా చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. Next one, image adjustments, H D R tone. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఫిల్టర్లోకి వెళ్ళి కన్వర్ట్ టు స్మార్ట్ ఫిల్టర్ అని క్లిక్ చేసి జస్ట్ ఓకే అనండి. ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇమేజ్ అడ్జస్ట్మెంట్స్ హెచ్డిఆర్ టోన్ అని క్లిక్ చేసి జస్ట్ ఎస్ అనండి. ఓకే, ఇలా వస్తుంది. ఇందులో మీరు అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. ప్రీసెట్స్ ఇక్కడైతే మనకి కొన్ని ఉంటాయి. ఓకే, ఇలా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. ఓకే, హెచ్డిఆర్ టోన్లోకి డిఫాల్ట్ అని ఉంటుంది, మీరు కావాలి అనుకుంటే డిఫాల్ట్ పెట్టేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు కస్టమ్గా మీరు చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, ఈ లోకల్ అడాప్షన్ అనేది తీసుకున్నప్పుడు మనమైతే మళ్ళీ అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకోవచ్చు. రేడియస్లో, స్ట్రెంగ్త్లో, గామాలో, ఎక్స్పోజర్లో. ఓకే, డీటెయిల్స్లో చూడండి, అక్కడ మనకి ప్రతిదీ డీటెయిల్డ్గా కనపడుతుంది. చూడండి, ఇక్కడ డీటెయిల్డ్గా కనపడుతుంది. అలా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడానికి ఈ హెచ్డిఆర్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఇక్కడ కూడా సేమ్ సేవ్ ప్రీసెట్స్ చేసుకోవచ్చు, లోడ్ చేసుకోవచ్చు. సేమ్ అవే ఆప్షన్స్ ఉంటాయి అన్నిట్లో. Next one image.
నెక్స్ట్ వన్ వచ్చేసేసి డీసాచురేట్ అనమాట. జస్ట్ చూడండి, అది డీసాచురేట్ అంటే ఏం చేస్తుంది, బ్లాక్ అండ్ వైట్లోకి అయితే డీసాచురేట్ చేసేస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసేసి మ్యాచ్ కలర్స్. ఈ మ్యాచ్ కలర్ అనేది ఎక్కడ ఉపయోగపడుతుంది చూడండి. మనకి కామన్గా మనం వెడ్డింగ్ ఆల్బమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాం. వెడ్డింగ్ ఆల్బమ్స్ క్రియేట్ చేసేటప్పుడు ఒక ఫోటో ఒక చోట దిగు దిగుతాము, తర్వాత ఇంకో ఫోటో ఇంకో చోట దిగుతాము. దానికి దీనికి కలర్ అడ్జస్ట్మెంట్స్ అనేవి కొంచెం డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాటికి అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడానికి ఈ మ్యాచ్ కలర్స్ అనేవి ఉపయోగపడతాయి. అది ఎలాగో చూద్దాం చూడండి. ఈ ఇమేజ్ ఉంది చూడండి, ఈ ఇమేజ్ వచ్చేసేసి నాకు ఒక చోట దిగింది, అలాగే ఈ ఇమేజ్ ఇంకొక చోట దిగింది. ఇప్పుడు దీని కలర్స్ దాని కలర్స్ అడ్జస్ట్ చేసుకోవాలి, మ్యాచ్ చేసుకోవాలి. మ్యాచ్ చేయాలి అంటే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఏం చేస్తారంటే మీరు ఫైల్లోకి వెళ్ళి ఇక్కడ మనకి ప్లేస్ ఎంబాడెడ్ అని ఉంది చూడండి. ఈ ప్లేస్ ఎంబాడెడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత టూ అని ఉంది కదా, దాన్ని నేను తీసుకుంటున్నాను. సారీ, ప్లేస్ ఎంబాడెడ్ త్రీ తీసుకుంటున్నాను. జస్ట్ ఓకే అన్నాను. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీని సైజుని అయితే మీరు తగ్గించేసేయండి. తగ్గించుకొని ఇప్పుడు లేయర్ వన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇమేజ్ అడ్జస్ట్మెంట్స్ మ్యాచ్ కలర్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు సోర్స్ అని కనబడుతుంది కదా, ఈ సోర్స్లో అన్టైటిల్డ్ వన్ దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత లేయర్ అని కనపడుతుంది చూడండి, ఆ లేయర్లో వచ్చేసేసి త్రీ అని ఇవ్వండి. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే, అక్కడున్న లైటింగ్స్కి కలర్స్కి ఇక్కడున్న దాన్ని మ్యాచ్ చేస్తుంది. మ్యాచ్ చేస్తుందంటే పూర్తిగా సేమ్ అలానే చేస్తుందని కాదు. ఓకే, కొంతవరకు అయితే మ్యాచ్ చేస్తుంది, కొంతవరకు మీరు మనమైతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకేనా, చూడండి అక్కడున్న స్కిన్ టోన్కి ఇంచుమించుగా తీసుకొచ్చేస్తుంది. అంటే ఇక్కడున్న ఫోటో ఇక్కడున్న ఫోటో డిఫరెంట్ డిఫరెంట్ కాబట్టి అలా ఉంది మీకు. కానీ కలర్ టోన్ కలర్ టోన్ కానీ తర్వాత బ్రైట్నెస్ కానీ వీటన్నిటిని కూడా మనకి అడ్జస్ట్మెంట్స్ చేస్తుంది. సేమ్ దానికి ఈక్వల్గా ఉండేటట్టు అడ్జస్ట్మెంట్స్ చేస్తుంది అనమాట. ఓకే, ఈ విధంగా మ్యాచ్ కలర్స్ అనేది చేసుకోవచ్చు ఒక ఇమేజ్కి ఇంకొక ఇమేజ్కి. ఓకే, ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఇమేజ్ అడ్జస్ట్మెంట్స్, తర్వాత రీప్లేస్ కలర్. రీప్లేస్ కలర్కి ఇంకొక ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు కామన్గా నేను ఈ ఫ్లవర్ యొక్క కలర్ మార్చాలి అంటే ఏం చేయాలి, దీన్ని పెన్ టూల్తోనో లేకపోతే మనకి ఈ ఆబ్జెక్ట్ సెలెక్షన్ టూల్తోనో సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసినా కూడా ఇది ఒక ఫ్లవరే వస్తుంది, నాకు టోటల్ అనేది చేంజ్ అవ్వదు. లేదు నేను విడివిడిగా చేసుకోవాలనుకుంటే ఇదొక ఫ్లవర్ తీసుకుంటాను, ఇదొక ఫ్లవర్, ఇదొక ఫ్లవర్, ఇలాగా విడివిడిగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను అడ్జస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఆ నెంబర్స్ రాసుకోకుండా అడ్జస్ట్ చేసుకున్నాను అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే లిటిల్ బిట్ చేంజెస్ అనేవి ప్రతి దాంట్లోనూ కనబడతాయి. సో నాకు అలా కాకుండా ఆ కలర్ పర్టికులర్ కలర్లో ఆటోమేటిక్గా చేంజ్ కావాలి అనుకున్నప్పుడు చూడండి ఇమేజ్ అడ్జస్ట్మెంట్స్, ఇక్కడ నాకు replace colour, just replace colour అనండి. రీప్లేస్ కలర్ అన్న తర్వాత మీరు ఏ కలర్లో అయితే రీప్లేస్ చేయాలి అనుకుంటున్నారో దాని మీద ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇమేజ్ అని కనబడుతుంది కదా, ఈ ఇమేజ్ మీద అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద హ్యూ అని కనబడుతుంది. ఈ హ్యూలో ఓకే చూడండి ప్రతి ఫ్లవర్లోనూ అడ్జస్ట్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. ఓకేనా, పర్టికులర్ కలర్ ఏదైతే మనం సెలెక్ట్ చేసామో ఆ కలర్లో ఆటోమేటిక్గా అడ్జస్ట్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. ఓకే చూడండి, ఓకే కదా. ఇక్కడ లైటింగ్ అనేది కూడా కొంచెం తగ్గించుకోవటం, పెంచుకోవటం, ఇలా అడ్జస్ట్మెంట్స్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇలా ఒక కలర్ని ఇంకొక కలర్తో రీప్లేస్ చేసుకోవచ్చు. నార్మల్గా మనకు ఓల్డ్ photoshop లో అయితే మనం ఇందాక చెప్పినట్టు ప్రతిదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని అడ్జస్ట్మెంట్స్ మనకి కలరు రీప్లేస్ చేసుకోవచ్చు. కానీ ఈ ఆప్షన్ వల్ల ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మనం ఏదైతే కలర్ని పిక్ చేసుకుంటామో ఆ కలర్లో పూర్తిగా అడ్జస్ట్మెంట్స్ జరుగుతుంది ఆ ఇమేజ్లో. ఓకే, ఈ విధంగా చేసుకోవచ్చు. ఓకే కదా. నెక్స్ట్ ఇమేజ్ అడ్జస్ట్మెంట్స్ ఈక్వలైజ్ చూడండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఈక్వలైజ్ అనమాట. ఈ ఈక్వలైజ్ చేయాలి అంటే ఫస్ట్ మనం తీసుకున్న ఇమేజ్కి డూప్లికేట్ చేసుకోవాలి. డూప్లికేట్ చేసుకున్న తర్వాత చూడండి ఇమేజ్